హాయ్ హలో అండి. మనం ఎప్పుడు బ్రెడ్ తోటి బ్రెడ్ హల్వా అలాగే బ్రెడ్ ఆమ్లెట్ ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఒకసారి ఇలా బ్రెడ్ తోటి కట్లెట్స్ అయితే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, అలాగే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఒక పావు కప్పు అయితే బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను అనమాట. బొంబాయి రవ్వ తీసుకొని దాన్ని ప్యాన్లో వేసుకొని సిమ్లో బాగా జస్ట్ మంచి స్మెల్ వచ్చి అరోమా వచ్చే వరకు అయితే వేయించుకోండి. ఇదంతా డీప్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ మంచి స్మెల్ వచ్చేసినప్పుడు ఏంటంటే సిమ్లో పెట్టేసుకొని ఆపేసుకోండి. ఎందుకంటే ఇది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతుంది. ఆ తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఒక ఫైవ్ బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకొని బాగా వాటర్లో డిప్ చేసేసి వాటర్ అంతా కూడా ఏం చేయాలంటే ఇలా జస్ట్ పిండేసుకోండి. వాటర్ అంతా పిండేసుకొని దాన్ని ఇంకో బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకోండి అనమాట. వాటర్ మొత్తం నీట్గా పిండేసుకొని ఆ తర్వాత దీనిలోకి కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక టూ పచ్చిమిర్చి పీసెస్ కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం అల్లం తురుముకొని తీసుకున్నాను. ఆ తర్వాత టేస్ట్ కోసం అయితే సాల్ట్ కూడా తీసుకున్నాను. ఇక ఆ తర్వాత కొంచెం కొత్తిమీర అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే దీన్ని బైండింగ్ కోసం వచ్చి ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. ఇక ఆ తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే నేను కార్న్ ఫ్లోర్ కూడా తీసుకున్నాను అనమాట. తర్వాత ఇక ఇందులో ఒక ఉడికించిన ఆలు అయితే ఒక త్రీ చిన్న ఆలు వేసుకున్నాను. ఉడికించిన ఆలు తీసుకొని నెక్స్ట్ అయితే దాన్ని తురుముకొని మొత్తం బాగా కలిపేసుకున్నాను అనమాట. ఇలా ఒక ముద్దలాగా వచ్చేలాగా మంచిగా కలిపేసుకోండి. ఇక ఆ తర్వాత కట్లెట్స్ అయితే చేసుకుందాం. తర్వాత నేను సో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రవ్వ, బొంబాయి రవ్వ, అది పక్కన పెట్టుకొని చేతికి కొంచెం ఆయిల్ చేసుకోండి, ఎందుకంటే చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. సో తర్వాత మనం ఇలా తీసుకొని ఒక రౌండ్ బాల్స్లా చేసుకొని మనకి కట్లెట్ షేప్ ఉంటుంది కదా నార్మల్గా, అలా ఒక కట్లెట్ షేప్లో చేసుకోండి. నేనైతే కొంచెం సన్నగా చేసుకుంటున్నాను, ఎందుకంటే నేను డీప్ ఫ్రై అయితే చేయట్లేదన్నమాట. సో నార్మల్గా నేను జస్ట్ లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేస్తామని చెప్పేసి, డీప్ ఫ్రై చేసుకునే వాళ్ళైతే కొంచెం మంచిగా ఉన్నా కూడా ఏం కాదనమాట, లావుగా ఉన్నా కూడా. సో ఇక్కడ తర్వాత అలా కట్లెట్ షేప్ చేసుకున్న తర్వాత దాన్ని రవ్వలో డిప్ చేసుకొని అన్ని టూ సైడ్స్ రవ్వ అయ్యేటట్లుగా చేసుకొని ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ప్యాన్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే ఇలా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను ముందుగా చేసి పెట్టుకున్న కట్లెట్స్ ఉన్నాయి కదా, ఆ కట్లెట్స్ అన్నిటిని కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను అనమాట. సో చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే ఒక్కోసారి విరిగిపోతే ఒకదానికొకటి టచ్ అవ్వకుండా అలాగే ఎక్కువ కాకుండా మనకి ప్యాన్కి ఎన్నైతే సరిపోతాయో అంతే వేసుకోవాలన్నమాట. సో దీన్ని టర్న్ చేసేటప్పుడు కూడా ఏంటంటే మొత్తం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేయాలి, లేకపోతే అవి మధ్యలో విరిగిపోతాయి అన్నమాట. సో ఇక్కడ మనం ఏంటంటే ఇంకోటి వీటిని డెఫినెట్గా సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి, లేదంటే రెడ్ కలర్ వచ్చేస్తుంది, కానీ లోపలైతే మెత్తగా ఉండిపోతాయి, క్రిస్పీగా రావన్నమాట. బట్ పైన మాత్రం ఉడికిపోతాయి అన్నమాట. బట్ లోపల ఉడకకుండా మెత్తగా ఉండిపోతాయి. సో అలా తీసి పెట్టుకున్నాను. తర్వాత మిగతావి కూడా వేసుకొని తీసుకున్నాను. చూడండి, చాలా బాగా కలర్ వచ్చి మంచిగా కుక్ అయ్యాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.